హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న GK sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, వివరాలకు వస్తే ఇది వచ్చి మన దగ్గర అన్నగారు ఇది ఇవ్వాలనుకుంటున్నారనమాట, విత్తనం కోసం అనమాట. ఇది వచ్చి మైలు పొట్టేలు అంటారన్నమాట దీన్ని. ఇది వచ్చి బరిగా హెవీగా ఉండి ఫేస్ అంతా కొద్దిగా బ్లాక్గా ఉండి కొన్ని నామాలు కూడా ఉంటాయి అనమాట. ఈ బరిగా ఎక్కువ ఉన్న వాటినేమో మైలు పొట్టేలు అని అంటారనమాట. ఇవి గొర్రెల మీద కూడా వాడతారనమాట వీటిని ఎక్కువగా మన సైడ్ అయితే. ఇది మన అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ అనేది కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాలాయపాలెం గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ అనేది కాల్ చేయండి. అలాగే మీరు కూడా మన ఛానల్లో మీ జీవాలను అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో GK sheep and dairy farm దాని నెంబర్ ఉంటుందన్నమాట. దానికి వాట్సాప్ చేయండి. అలాగే జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపించండి. అదే గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటి కాళ్ళ కింద పిల్లలు, అలాగే బర్రెలు అయితే ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని ఎత్తులతో ఎన్ని వివరాలు, అలాగే పొట్టేలు అయితే ఎన్ని పళ్ళతో ఉన్నాయనే వివరాలు పూర్తిగా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియో అప్లోడ్ చేద్దాం. అలాగే వివరాల్లోకి వస్తే ఈ పొట్టేలు వచ్చి మనకి 8 నెలల్లో అలాగ ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. ఇది వచ్చి 8-9 నెలల్లో ఉంటుందని చెప్పడం జరిగింది అనమాట. దీని ధర వచ్చి మనకి 32,000 చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కూడా మీకు జాడు కానీ బ్యాక్ సైడ్ నలుపు కానీ కూడా బాగుందనమాట. ముద్ర కూడా వచ్చి మీకు నామాలు వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, నల్ల జోడిపి టైపు పిల్ల కూడా మంచి జాడుగా ఉందన్నమాట. దగ్గరికి వెళ్ళి చూస్తే కొద్దిగా తెలుస్తుంది అనమాట. మీరు దూరం నుంచి ఇలాగా అనిపిస్తుంది కానీ వీడియోలో కానీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ చూడండి.